గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా. రూపమే ఉండని ఊపిరే నువ్వని, ఎన్నడూ ఆగని పయనమే నీదని. గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా. కనురెప్ప మూసి ఉన్నా నిదరొప్పుకోను అన్నా, నిన్ను నిలువరించేనా ఓ స్వప్నమా. అమావాస్యలెన్నైనా గ్రహణాలు ఏవైనా నీ కలను దోచేనా ఓ చంద్రమా. తన ఒడిలో ఉన్నది రాయో రత్నము పోల్చదు నేలమ్మా. పులి గాయం చేయకపోతే ఈ శిల శిల్పం కాదమ్మా. మేలుకో మిత్రమా, గుండెలో జ్వాలలే జ్యోతిగా మారగా, చీకటే దారిగా వేకువే చేరగా. గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా. చలికంచె కాపున్నా పొగమంచు పొమ్మన్నా, నీరాక పేనా వాసంతమా. ఏ కొండరాళ్ళైనా ఏ కోనముళ్ళైనా బెదిరేని నీవానా ఆషాఢమా. మొలకెత్తే పచ్చని ఆసే నీలో ఉంటే చాలు సుమా. కలకాలం నిన్ను అణచదు మన్ను ఎదిగే విత్తనమా. సాగిపోనేస్తమా నిత్యము తోడుగా, నమ్మకం ఉందిగా, కూరిమే సాక్షిగా ఓటమే ఓడగా. గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా, వెళ్ళ.